Big claps. Thank you Swamiji. Please sit down. వలసిందిగా కోరుకుంటున్నాం. పాపం ఆయన మాటలు తక్కువ తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. అంటే ఆయన తిరుగుతున్న తిరుగుడు చూస్తూ ఉంటే నాకే ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. ఇలా పెద్దవాళ్ళందరూ, ఇప్పుడు పద్మావతి మేడం ఉన్నారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది పద్మావతి మేడం. మేడం గారికి మేడం గారి బృందానికి కరతాళ ధ్వనులు తెలియజేయాలి. ఆ ఏజ్లో కూడా ఇలా ఒక కార్యక్రమం చెయ్యాలి అంటే ఆవిడని చూసి నేను ఇన్స్పిరేషన్ పొందుతా. నాకన్నా చిన్నపిల్లలు ఉంటారు, ఇప్పుడు ఈశ్వర్ ఇలాంటి వాళ్ళ పిల్లల్ని చూస్తే ఇంత చిన్న వయసులో సినిమాలని, పబ్బులని, అమ్మాయిలని తిరగకుండా వీళ్ళు ధ్యానం అంటూ ర్యాలీలు అంటూ తిరుగుతుంటే వీళ్ళు ఏ స్థాయిలో, ఎంతటి స్థాయిలో ఉన్నారా అనిపిస్తుంది. వాళ్ళ స్థాయికి నేను చేరుకోవాలంటే నేనేం చెయ్యాలా అని నాకు ప్రతి క్షణం ఎప్పటికప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ఉంటాను, నాకన్నా పెద్దవాళ్ళ నుంచి, నాకన్నా చిన్నవాళ్ళ నుంచి. మరి కేశవరాజు గారిని చూస్తే నాకు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. అంటే ఆ బుక్ వెళ్ళాలి, పత్రిగారు ఇచ్చిన ఆశయం ధ్యాన జగత్ అంటే పత్రిగారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, నా మానస పుత్రిక ధ్యాన జగత్ అని. మరి ఆ పత్రిక ప్రతి తెలుగువాడి ఇంటికి వెళ్ళాలి అన్న ఒక దృఢమైన సంకల్పంతో సారు చెప్పిన బాధ్యతని త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నటువంటి కేశవరాజు గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆ మ్యాగజైన్ గురించి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
Thank you madam. Nizampet organisers మరియు మాస్టర్స్ అందరికి కూడా ధ్యానాభివందనాలు. పత్రిజీ గారు ఎన్నో సందర్భాలలో దేవాలయాలే ధ్యానాలయాలు అన్నారు. మరి దానికి నిదర్శనమే ఈరోజు మనం అద్భుతంగా ఈ స్వామివారి సన్నిధిలో మరి మనమంతా కూడా ధ్యానం చేయడానికి, అదేవిధంగా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మరొక్కసారి ధ్యానాభివందనాలు. నా పేరు కేశవరాజు, సొంతూరు తిరుపతి. 1994 ఫిబ్రవరి 28వ తారీఖున బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారిని కలిసేటువంటి భాగ్యం ఈ జన్మకు దొరికింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ గారికి. ఎన్నో జన్మల పుణ్యఫలం, మానవుడిగా పుట్టాం అని సంకలు తట్టుకుంటే సరిపోదు, మానవుడిగా పుట్టి ఏం చేశాం అనేదానికి పత్రిజీని కలిసిన తర్వాత మనకందరికీ అర్థమైంది. దాని తర్వాత ఆయన ఎన్నో ప్రవచనాల ద్వారాగా మనకు జీవితం అంటే ఏంటి, ఎందుకోసం వచ్చామన్నది అర్థమైంది. భౌతికపరమైన ప్రగతే సర్వస్వంగా భావించేటువంటి ఈ మానవాళికి భౌతికపరమైన ప్రగతే కాదు, ఇంకొకటి ఉంది, అదే ఆధ్యాత్మిక ప్రగతి, ఆత్మ ప్రగతి అనేటువంటి గొప్ప విషయాన్ని, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనేటువంటి సులభమైన సరళమైనటువంటి మార్గాన్ని ఈ భూమండలానికి అందించి ప్రతి ఒక్కరూ ధ్యానులుగా, శాకాహారులుగా మారి వారి యొక్క జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలనేటువంటి గొప్ప సదుద్దేశంతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ని 1991లో ప్రారంభించారు. మొట్టమొదటి పిరమిడ్ బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం కర్నూలు. రెండవ పిరమిడ్ 96లో, 91లో బుద్ధా పిరమిడ్ అయితే 96లో లోబ్సంగ్ రాంపా పిరమిడ్ ఉరవకొండలో వచ్చింది. ఆ రెండు పిరమిడ్లు వచ్చిన తర్వాత పిరమిడ్ యుగం స్టార్ట్ అయింది. ఎటు చూసినా పిరమిడ్సే, చిన్నదో పెద్దదో, ఇంటిపైనో కిందనో, ఎవరో స్థలం ఇస్తే కట్టడం అలా, అంటే గవర్నమెంట్ వాళ్ళు పార్కుల్లో స్థలం ఇస్తే కట్టడం అలా. ఆంధ్ర అండ్ తెలంగాణలో ఇప్పటికి 35,000 పైచిలుక పిరమిడ్స్ నిర్మించారు పిరమిడ్ మాస్టర్. ధ్యానం చేయకముందు ఈ రెండు కళ్ళతో చూసేదే సర్వస్వం అనేటువంటి భ్రమలో బతికాం. ధ్యానం చేసిన తర్వాత ఈ రెండు కళ్ళతో చూసేది మాయ, మాయలో జీవిస్తున్నాం. ఈ భూమండలం అనేటువంటి మాయ. మరి నానాటి బతుకు నాటకం కానక కన్నది కైవల్యమనే అన్నమాచార్యులు చెప్పినట్టుగా 4 దశల్లో మన జీవితం నడుస్తుంది. బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, ఇదంతా నటన అనేటువంటిది పత్రిజీ గారు చెప్పిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాత మనకు అర్థమైంది. అందుకే కానక కన్నది కైవల్యం అన్నట్టుగా మరి ఈ రెండు కళ్ళతో చూసేది మాయ, ఈ క్షణం ఉండి రేపు లేనిది, మరుక్షణం లేనిది, ఇంకేది అంటే ఈ రెండు కళ్ళు మూసుకొని దేనివల్ల అయితే జీవిస్తున్నామో దాన్ని గమనిస్తే అప్పుడు నీ యొక్క జీవిత ప్రణాళిక తెలుస్తుంది. అదే నిజమైన జీవితం అనేటువంటి పత్రిజీ చెప్పినటువంటి మాటలు అర్థం చేసుకొని ధ్యానం చేసి మనం ఏదైతే చేయవలసినది ఆగిపోయినాయి అవన్నీ ధ్యానం చేసిన తర్వాత చేసుకుంటూ మన జీవితాన్ని ధన్యం చేసుకున్నాం. ఆ యొక్క చక్కని మార్గాన్ని అందించారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. 91లో మూమెంట్ స్టార్ట్ అయితే 2001లో మనకంటూ ఒక మ్యాగజైన్ ఉండాలి అన్నారు పత్రిజీ గారు. పత్రిజీ గారి బ్యాగులో ఎప్పుడు ఇంగ్లీష్ ఆ తెలుగు ఒక కొత్త ఆధ్యాత్మిక గ్రంథం ఆయన బ్యాగులో ఉండేది. ఎప్పుడు ఖాళీ దొరికినా ఆ యొక్క గ్రంథాన్ని చదువుతూ ముఖ్యమైన పాయింట్లను అండర్లైన్ చేస్తూ, మరి ఈ బుక్ అంతా చదవలసిన పని లేదు, ఈ అండర్లైన్ చేసిన పాయింట్లు చదివితే చాలు, దీన్ని అలాగే మ్యాగజైన్లో ప్రింట్ చేయాలని 2001లో ధ్యానాంధ్రప్రదేశ్గా తెలుగు పత్రిక ప్రారంభమైంది. రాష్ట్రం రెండుగా విడిపోయింది. 2015లో ఆనాటి ధ్యానాంధ్రప్రదేశ్ని పత్రిజీ, మరి మన లక్ష్యం ధ్యాన జగత్ కదా, ధ్యాన జగత్తుగా పత్రిజీ గారు ధ్యానాంధ్రప్రదేశ్ని ధ్యాన జగత్తుగా మార్చారు. ప్రతి తెలుగింటికి ఈ మ్యాగజైన్ వెళ్ళాలి. 1,00,000 ఆధ్యాత్మిక గ్రంథాల సారమే ఈ మ్యాగజైన్. మరి 1,00,000 ఆధ్యాత్మిక గ్రంథాలు చదవగలమా మనం? టైం ఉందా? కొన్ని ప్లేస్ ఉందా పెట్టుకోవడానికి? కాబట్టి 1,00,000 ఆధ్యాత్మిక గ్రంథాల సారాన్ని ధ్యాన జగత్తులో మరి పొందుపరుస్తూ ఏ ఏ నెలకు ఆయన మా టీం ధ్యాన జగత్ టీం అద్భుతంగా ప్రణాళిక వేసుకొని ఒక 6 మంత్స్కి ముందే ఏ ఏ నెలలో ఎలాంటి ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక గురువులు చెప్పినటువంటిది వాళ్ళ యొక్క జీవిత సారాంశాన్ని మనం తీసుకొని వేయాలని ప్రణాళిక వేసి ఆ టీం అంతా ఎంతో జాగ్రత్తగా తీసుకొని వస్తుంది. మరి ఈ magazine physical copy, ordinary copy, magazine copy అంటే రిజిస్టర్ కాపీ రెండు విధాలుగా ప్రతి ఇండివిజువల్కి వెళ్తుంది. ఎవరైతే చందా కట్టారో వాళ్ళకు ఫిజికల్ కాపీ వెళ్తుంది. కొన్ని చోట్ల పోస్టల్ ప్రాబ్లం ఉంది కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్ ఇప్పుడు తక్కువ ధరకు రిజిస్టర్ పోస్ట్కు పర్మిషన్ ఇచ్చింది. అంటే 200 అదనంగా కడితే, అంటే 500 ఆర్డినరీ పోస్ట్, 200 అదనంగా కడితే రిజిస్టర్ పోస్ట్ ద్వారాగా మీకు తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి నెల చేరుతుంది. దానికి మీకు ఒక బార్ కోడ్ ఉంటుంది. ఇక్కడి నుంచి డిస్పాచ్ అయిన వెంటనే డిస్పాచ్డ్ అని మెసేజ్ వస్తుంది. SMS చేరిన తర్వాత ఆర్టికల్ డెలివర్డ్ అని మెసేజ్ వస్తుంది. ఇదొక ఇవైతే ఇంకా కొంతమంది ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, బర్త్డేలకి, ఇనాగ్రేషన్స్కి, పిరమిడ్ ఇనాగ్రేషన్స్కి అలా మ్యాగజైన్ తీసుకొని పంచుతున్నారు. అదేవిధంగా మరి సీనియర్ మాస్టర్స్ షాపులు ఉన్నటువంటి వాళ్ళు కూడా 10, 20, 50, 100 తీసుకొని పంచుతున్నారు. ఒకానొకప్పుడు పాంప్లెట్లు పంచాం. మరి పాంప్లెట్ అయితే పక్కన పడేస్తుంటారు అయిపోయిన తర్వాత, చిన్న పాంప్లెట్. కానీ ఒక మ్యాగజైన్ తీసుకున్న తర్వాత చదివిన తర్వాత భద్రపరుస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చదువుకుంటున్నారు. ఖమ్మం మాస్టర్ ఏమన్నారంటే, మన ఇంటి ముందర బెంజ్ కారు ఉండేదానికంటే మన ఇంటిలో టీపా పైన మ్యాగజైన్ ఉండాలి అన్నారు. ఎంత గొప్ప విషయమో. పత్రిజీ ఉండగానే సభలో ఆ మాట అంటే ఇంకొంచెం వివరణ ఇవ్వండి అని అడిగారు సార్. అప్పుడు ఆ మేడం ఏం చెప్పిందంటే, మన ఇంటి టీపా పైన మ్యాగజైన్ ఉండదని, మన ఇంటికి ఎవరో బంధువులు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మనం వచ్చి పలకరించే లోపల ఆ మ్యాగజైన్ అటు తిప్పితే దాంట్లో పత్రిజీ సందేశము, ఎడిటోరియల్ అంటే ఏ ఒక్క గురువుల యొక్క ఆధ్యాత్మిక విషయాలు ఒక పేర ఒక లైన్ చదివితే అద్భుతంగా వాళ్ళలో మార్పు వస్తుంది. నేను అదే విధంగా పెడుతున్నాను. వచ్చినట్టు వాళ్ళు చూసి అడుగుతున్నారు, వాళ్ళకు ఒక బుక్ ఇస్తున్నాను, నేను ప్రతి నెల 10 బుక్కులు తెప్పించుకుంటాను. 12 నెలలు అయిన తర్వాత, అంటే అయిపోయిన వెంటనే పక్కన గూట్లో పడేయకుండా దీన్ని జాగ్రత్త పరుచుకొని వచ్చే నెల పత్రిక వచ్చిన తర్వాత దీన్ని దాచుకొని 12 నెలలు అయిన తర్వాత దీన్ని బైండింగ్ చేసుకొని ఒక భగవద్గీతలాగా దాచుకుంటున్నాను నా ర్యాక్లో అని చెప్పింది. అంత విలువైనటువంటిది ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్. దాన్నే మనం ఇప్పుడు ఏం చేసామంటే, విదేశాలలో ఉండే వాళ్ళకు ఫిజికల్ కాపీ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అమెరికాకి వెళ్ళాలనుకోండి 6,000 అవుతుంది 1 ఇయర్కి. పత్రిజీ చెప్పారు. దానికి మనం ఏం చేసామంటే ఈ స్పీడ్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో 2019లో నవంబర్ 14వ తారీఖున www.dhyanajagath.com అనేటువంటి వెబ్సైట్ క్రియేట్ చేసి ఈ మ్యాగజైన్లన్నీ దాంట్లో పెట్టాం. ఫిజికల్ కాపీ తెప్పించుకోవాలనేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు సెల్ ఫోన్లో మన వాట్సాప్, ఫేస్బుక్లో చూసుకున్నట్టుగా ఈ మ్యాగజైన్లన్నీ దాంట్లో చదువుకోవచ్చు.
సెల్ ఫోన్, ల్యాప్టాప్, డెస్క్టాప్ మరియు టీవీలలో కూడా చదువుకునేటువంటి వెసులుబాటును మనము www.dhyanjagat.com ద్వారాగా, వెబ్సైట్ ద్వారాగా పొందుపరిచాం. మరి ఇంకా బద్ధకమనాలో లేదంటే స్పీడ్ యుగమనాలో ఏమో తెలియదు, కానీ చాలామంది ఎక్కువ జర్నీలు చేస్తుంటారు, లేదంటే ఏదేదో పనుల్లో ఉంటారు. పుస్తకం తీసి చదువుకునేదానికి సమయం లేకపోవచ్చు, లేకుంటే డిజిటల్ కాపీ అంటే సెల్ ఫోన్లో చూసుకునేదానికి కూడా టైం లేకపోవచ్చు. కానీ ఇప్పుడు యూట్యూబ్ యొక్క ప్రాబల్యం ఎక్కువ ఉంది కాబట్టి యూట్యూబ్లో కూడా ఈ యొక్క ఆడియోస్ని పెట్టాం. మీరు ఎప్పుడైనా సరే dhyanjagat.comలో వెళ్తే ఈ యొక్క ఈ కాపీ దొరుకుతుంది. అదే ధ్యాన జగత్ టీవీలోకి వెళ్ళి అక్కడ వీడియోస్లో చూస్తే ఇది ఆడియో రూపంలో ఉంటుంది. ఆ యొక్క హెడ్డింగ్ని మీరు టచ్ చేస్తే లేడీ వాయిస్ కానీ జెంట్స్ వాయిస్ కానీ మీరు ఏ పని చేసుకున్నా ఒక రేడియో లాగా, ఒక FM station లాగా ఆ ఆర్టికల్ మొత్తం మీకు వినపడుతుంది. ఇంక దానికి మించి ఏం చేయగలం మేము? ఫిజికల్ కాపీ పోస్ట్లో వస్తుంది, ఇలాంటి బల్క్లో పంపిస్తున్నాము, ఇలాంటి మీ సెల్ ఫోన్ ల్యాప్టాప్లో చదువుకోవచ్చు. ఇంకా మాకు తీరిక లేదని అనుకున్న వాళ్ళు ఏ పని చేసుకుంటా ఉన్నా మీరు ఇటు ఆన్ చేస్తే మంచిగా వినవచ్చు. ఇన్ని సౌకర్యాలను ధ్యాన జగత్ ఏర్పాటు చేసింది. ఎందుకు అంటే పత్రిజీ ఒకే మాట అన్నారు. పత్రిజీ మానస పుత్రిక, ఇందాక మేడం కూడా చెప్పారు, పత్రిజీ మానస పుత్రిక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల యొక్క ధ్యాన జ్ఞాన వాణి ధ్యాన జగత్ మాసపత్రిక ప్రతి తెలుగువారు చదవాలన్నారు. మా వంతు కృషి మేము చేస్తున్నాము, మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే ఈ ధ్యాన జగత్ మాసపత్రికని మనము చదువుతూ అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని, ఆత్మ విజ్ఞానాన్ని పొందవచ్చు. మనం చదివేదే కాదు, మీ బంధువులు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి చందా కట్టండి, నెలకు ఒక చందా కట్టండి. మీ స్కూల్లో చదివారు, మీ కాలేజీలో చదివారు, ఒక స్కూల్కో కాలేజీకో మీరు పంపించండి. లేదా ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి, 10,000 అడ్రస్లు మేము సేకరించి ఉన్నాము. దాంట్లో 82వ పేజీలో 7075499799 Google Pay, PhonePe, WhatsApp number ఉంది. దానికి వేసి మీకు వస్తూ ఉంటే సార్ నేను అమౌంట్ వేశానని ఎవరికైనా పంపించండి, సెండ్ ఎనీవన్ అని మనం రాస్తే మా దగ్గర ఉన్న అడ్రస్ల్లో మేము పంపించగలుగుతాం. పత్రిజీ కలల కన్నా ధ్యాన సామ్రాజ్యాన్ని స్థాపించడానికే మనమంతా ఉన్నాం, అవునా కాదా? పిరమిడ్ మాస్టర్ అంటే ఆషామాషి కాదు. గత జన్మల్లోనే మనము జీవన్ముక్తి పొందేశాం. కానీ ఈ జన్మలో పత్రిజీతో పాటు పత్రిజీ యొక్క ఆర్గనైజర్లు ఉంటూ విశ్వ కళ్యాణం కోసమే పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోండి దయచేసి. మనమంతా విశ్వ కళ్యాణం కోసమే జీవించున్నాం, విశ్వ కళ్యాణం కోసమే కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్ సాధించే తీరుతాం. దాంట్లో మీరు ఒక అడుగు వేస్తారా, నాకెందుకులే అనుకుంటారా, మీ ఇష్టం. మనం జన్మ తీసుకుందే భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి కోసం వచ్చాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్నాం. లోక కళ్యాణ కార్యక్రమంలో, విశ్వ కళ్యాణ కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు అవుదాం. పత్రిజీ కలల కన్నా ధ్యాన సామ్రాజ్యాన్ని స్థాపిద్దాం. ఇందాక మేడం చెప్పినట్టుగా నేను ఆ చివర కూర్చుంటాను. ప్రతి ఒక్కరూ ధ్యాన జగత్ చందా కట్టండి, కట్టి ఉంటే ఇంకెవరికైనా కట్టండి. ఈ బ్యాడ్జ్ అందరూ అనుకుంటారు నేను ఎప్పుడు దీన్ని వదలను, ఎప్పుడూ నా దగ్గర ఉంటుంది. ఇందాక మెట్రోలో వస్తా అంటే నాకు ఎదురుగా జేఎన్టీయూ ప్రొఫెసర్స్ ఇద్దరు కూర్చున్నారు. నేను ఇలా కదా వస్తున్నాను అంటే ఇటువైపు వస్తున్నాను కదా, మీ యొక్క మెడిటేషన్ సెంటర్ అంటే పిరమిడ్ అక్కడ కదా ఉందంటే కైలాసపురంలో కడతాలో కదా ఉంది, మీరు ఇటు వెళ్తున్నారు ఏంటి అని అడిగాడు. దీన్ని చూసి గుర్తుపెట్టి పత్రిజీని చూసి, సార్ మాకు జేఎన్టీయూ దగ్గర నిజాంపేటలో ఈరోజు ప్రోగ్రామ్ ఉంది అందుకోసం వెళ్తున్నాం సార్. పత్రిజీని చూస్తే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ గుర్తుకొస్తుంది, పత్రిజీని చూస్తే శ్వాస మీద ధ్యాస గుర్తుకొస్తుంది, పత్రిజీని చూస్తే బుక్లో చూసినా ఇక్కడ చూసినా పత్రిజీని చూస్తే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్ గుర్తుకొస్తుంది. అతి తక్కువ సమయంలో, తక్కువ సంవత్సరాలలో విశ్వవ్యాప్తంగా పత్రిజీ అందించిన జ్ఞానం అలా ప్రబలిల్లుతుంది. కాబట్టి మనమంతా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం, మానవుడిగా పుట్టాం, పత్రిజీ చెంత చేరాం, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్నాం. అదే గర్వకారణంగా మనమంతా కూడా ధ్యాన జగత్ సాధిద్దాం, శాకాహార జగత్ సాధిద్దాం, పిరమిడ్ జగత్ సాధిద్దాం, అహింసా జగత్ సాధిద్దాం. Thank you very much.
Thank you sir. Patriji గురించి, మూమెంట్ గురించి, బుక్ గురించి చాలా అద్భుతంగా వివరించారు. మరి బ్యాడ్జీ పెట్టుకుంటే మరి సార్కి ఒక ఎదురైన అనుభవం చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక 25 సంవత్సరాల క్రితం లైవ్గా జరిగిన ఒక ఎగ్జాంపుల్, ఒక పాంప్లెట్ ఇవాళ ఇచ్చాం కదా, ఒక కిరాణా షాప్ అతను పక్కన పెట్టుకున్నాడు, ఖాళీ ఉన్నప్పుడు చదువుదామని. అది చదువుతూ ఉంటే పాంప్లెట్లో ఉన్న పత్రిజీ ఫోటో అతన్ని చంపటానికి ఒక అతన్ని పురమాయించారు వేరే వాళ్ళు. ఆ వచ్చే వ్యక్తిని పాంప్లెట్లో ఉన్న పత్రిజీ బెదిరిస్తున్నట్టు కనపడింది. దాన్ని ఆపేశారు. ఆ ఆలోచన మానేసి ఈయన ఈరోజు నిన్ను కాపాడాడయ్యా, పలానా వాళ్ళు ఇలా పంపారు అనేసి. తీరా ఇవాళ కార్యక్రమం ఉంది వెళ్తున్నా అంటే నేను కూడా వస్తాను వెళ్ళి ఇక ఏం చూడాల అసలు. ఆయన అలా వచ్చేసి పత్రిజీ పాదాల మీద పడి బోరు బోరున ఏడ్చేసి ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అంటే ఫోటోకి ఉన్నంత మహిమ అంత ఉంటుందన్నమాట. అలా మనం ఎప్పుడు చేసుకోగలము? ఎప్పుడు మన చేతిలో పాంప్లెట్ ఉంటుందా? ఉండదు కదా. కనీసం బ్యాడ్జీ అయినా పెట్టుకుందాం. ఇలా కార్యక్రమానికి వచ్చేటప్పుడు పత్రిజీ ఫోటో ఉన్న ఒక బ్యాడ్జీ పెట్టుకుందాం. ఈ పెట్టాలి, తీయాలి, తీయాలి కదా. కార్యక్రమం రాకపోతే, వారం రోజుల కార్యక్రమానికి రాకపోతే పత్రిజీ ఫోటో పెట్టుకొని. అందుకనే నేనేం చేశాను అంటే PSSM locket మరీ వేసుకున్నా. 24 అవర్స్ ఇది నాతోనే ఉంటుంది. నేను పిరమిడ్ మాస్టర్ అని ప్రతి క్షణం నాకు ఎరుకపరుస్తుంది కదా. అందుకని అక్కడ బ్యాడ్జీలు తెచ్చారా సార్? బ్యాడ్జీలు ఉన్నాయి, వెళ్తా తీసుకొని. ఇలా కార్యక్రమానికి వచ్చేటప్పుడు దయచేసి అందరూ పత్రిజీ పెట్టుకొని రావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మనందరి చేత నిర్వహింపచేస్తున్నటువంటి మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి కరతాళంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భాగ్యనగరంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు పెట్టినా ముందు ఫ్లైర్లు వస్తాయి మీ అందరికీ. ఆ ఫ్లైర్లు తయారు చేసి అందరికీ 2 సార్లు 3 సార్లు వేస్తూ మరి ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ శ్రీ రాజేశ్వర్ పూలా గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.